ఏపీకి భవిష్యత్ జనసేన పార్టీయే అనుకునేలా ఈ నెల పద్నాలుగున పార్టీ ఆవిర్భావ సభ నిర్వహిద్దామని మంత్రులు nadendla manohar, కందుల దుర్గేష్ చెప్పారు. ఉప ముఖ్యమంత్రి pawan kalyan విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నారని వారు తెలిపారు. పవన్ వస్తున్నారంటే జనాలను తరలించాల్సిన అవసరం లేదన్న మంత్రులు జనసేనలో చాలామంది పదవులు ఆశిస్తున్నారని చెప్పారు. పదవుల కోసమే ప్రయాణం చేయకూడదు అని మంత్రి సూచించారు. జనసేన తరపున ఇంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలుగా ఉంటారని అనుకోలేదన్నారు.
ఈ రాష్ట్రంలో ఒక పారదర్శకమైనటువంటి పరిపాలన అందించడంలో ముఖ్యమంత్రి గారి లాంటి విజనరీ నాయకుని నేతృత్వంలో నడుస్తున్నటువంటి ఈ పరిపాలనలో పారదర్శకతతోటి ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకునిగా, అదేవిధంగా ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా మన నాయకుని యొక్క పనితీరును చూసి మెచ్చుకుంటున్నటువంటి మన pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా వివిధ శాఖల ద్వారా చేస్తున్నటువంటి సేవ ఇవాళ అందరికీ మార్గదర్శకంగా నిలిచిందనేటువంటి మాటలు కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. అటువంటి నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ ఆవిర్భావ దినోత్సవం ముందుగా చెప్పిన ప్రకారం ఒక ప్లేనరీగా ఏర్పాటు చేసుకుందాం అనేటువంటి మాట చెప్పారు.